హలో అండి, నేను చేసిన స్వీట్ కార్న్తో ఆవిరి కుడుములు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని ఉడకపెట్టుకున్నానండి. తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి నేను చాలా తక్కువే ఉడకపెట్టాను, హాఫ్ గ్లాస్ ఉడకపెట్టాను అనమాట. ఓ మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసేయాలి. వేసుకుని దీనిలో అంతే క్వాంటిటీతో బెల్లం వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, బట్ వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మెత్తగా పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ని మనం శుభ్రం చేసుకుని ఆ గింజల్ని సపరేట్ చేయాలండి. సపరేట్ చేసి మనం దాన్ని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఆ స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సో ఆ బౌల్లో తీసుకున్న తర్వాత మనం ఈ పిండి కొంచెం బ్యాటర్ అనేది గట్టిపడడం కోసం దీనిలో బియ్యం పిండి యాడ్ చేస్తున్నాము. ఎంత క్వాంటిటీ అని అంటే మన ఈ కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా వస్తే సరిపోతుందండి. అంతా ఇంత క్వాంటిటీ అని ఏం లేదు. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనం వేసిన స్వీట్ కార్న్ పేస్ట్ అనేది కొంచెం గట్టిపడాలన్నమాట. తర్వాత వీడియోలో చూపించిన విధంగా స్వీట్ కార్న్ ఆకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ శుభ్రం చేసుకుని ఇలా స్వీట్ కార్న్ పేస్ట్ని మనం స్ప్రెడ్ చేసుకుని దానిపైన ముందుగా పక్కన పెట్టుకున్న పొడి ఏదైతే ఉందో పచ్చిశనగపప్పు బెల్లం పొడి ఏదైతే ఉందో దాన్ని పైన స్ప్రెడ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసి ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. నాకైతే ఒక 20 to 25 minutes పట్టిందండి ఇలా ఇవి మొత్తం ఉడకడానికి. సో ఉడికిన తర్వాత మనం బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవాలి. అండ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. మనం స్వీట్ కార్న్ మామూలుగా ఉడకపెట్టుకుని తింటాము లేదా కాల్చుకుని తింటాము. అలా కాకుండా ఇలా ట్రై చేస్తే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. స్వీట్ కూడా మీకు తిన్నట్టు ఉంటుంది. మనం నార్మల్గా ఆవిరి కుడుములను బియ్యపిండితో చేస్తాం కదా, ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. అండ్ ప్రసాదాల కింద కూడా, అలాగే ఇంట్లో ఏదైనా స్నాక్ వెరైటీగా స్నాక్ ఐటమ్ తినాలి అనుకున్నప్పుడు కానీ స్వీట్ తినాలనుకున్నప్పుడు కానీ ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. పిల్లలకు కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel. And subscribe చేసుకునే ముందు ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీస్ అయితే నచ్చుతాయో, ఎటువంటి రెసిపీస్ అయితే నచ్చుతాయో తప్పకుండా నేను చేస్తాను. And thank you so much for watching the video. Thanks for the support.